ఓం శ్రీ మాత్రే నమ మీరు దేనినైనా సాధించాలి అంటే మీ బ్రెయిన్కి ఇలా ట్రైనింగ్ ఇస్తే చాలు ప్రపంచంలో మనిషి బ్రెయిన్కి చాలా అద్భుతమైన శక్తి ఉంది ఈ విషయం మనందరికీ తెలిసే ఉండవచ్చు ఎవరైతే బ్రెయిన్ ఉపయోగిస్తారో వారు బిలీనియర్ మిలీనియర్స్గా ఎదిగారనే విషయం మీ అందరికీ తెలుసు ఒక బిలీనియర్ మిలీనియర్లు చేసింది ఏమిటి అని అంటే వారి పెట్టుబడి వారి బ్రెయినే వారి ఆలోచనే అనే విషయం మీ అందరికీ తెలిసే ఉండవచ్చు కదా మరి మీ బ్రెయిన్కి ఎలా ట్రైనింగ్ ఇవ్వాలి మీరు జీవితంలో ఉన్నతంగా ఎదగాలంటే మీరు ఏం చేయాలి ఒక వ్యక్తి కారు తోలాలి అనుకుంటున్నాడు కారు తోలాలి తోలాలి అనుకుంటే కారు తోలగలడా దానికోసం మీరు ప్రయత్నం చేసి అది ఎలా తోలాలో నేర్చుకోవాలి అది నేర్చుకునేటప్పుడు మీరు స్టీరింగ్ తిప్పేటప్పుడు ఫస్ట్లో చాలా భయం భయంగా మీరు రోడ్డు పైన కారు నడుపుతూ ఉంటారు కదా అదేవిధంగా కొన్ని రోజులు ట్రైనింగ్ అయిన తర్వాత మీరు ఫోన్ మాట్లాడుతూ కూడా కారు ఈజీగా అవలీలగా తోలగలుగుతారు మీకు తెలియకుండానే మీ కాళ్ళు బ్రేక్ పైన ఎక్సలేటర్ పైన క్లచ్ పైన కాళ్ళు పడుతూ ఉంటాయి అది మీరు తెలిసి చేస్తున్నారంటే లేదు మీ బ్రెయిన్కి మీరు ట్రైనింగ్ ఇచ్చేసారు అందువల్ల మీ బ్రెయినే మీరు కారుని తోలుతూ ఉంది మీరు ఏదో ఫోన్ మాట్లాడుతూ ఉంటే మీరు తెలియకుండానే కారుని చాలా కరెక్ట్గా డ్రైవ్ చేయగలుగుతున్నారు కదా దానికి కారణం మీ బ్రెయిన్ ఆపరేట్ చేస్తూ ఉంది ఈ సత్యం మీ అందరికీ తెలుసు కదా అదేవిధంగా ఒక స్త్రీ వంట చేసేటప్పుడు కొత్తలో చాలా భయం భయంగా చేస్తూ ఉంటుంది యూట్యూబ్లో కూడా చూసి ఉప్పు ఎంత వేయాలి కారం ఎంత వేయాలని చెప్పి పొలతల ప్రకారం వేస్తుంది అలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత చాలా సునాయసంగా సుమారుగా వారి బ్రెయిన్ వారికి చెప్తుంది ఎంత ఏమని దాని ప్రకారమే వాళ్ళు వంటని చాలా ఈజీగా చేయగలుగుతారు మరి ఫస్ట్లో ఉన్న భయం ఏమైంది అంటే వారి బ్రెయిన్ ట్రైనింగ్ అయ్యింది వంట చేయటంలో వారి బ్రెయిన్ ట్రైనింగ్ పొందింది అందువల్ల చాలా సునాయసంగా వంటని ఈజీగా చేయగలుగుతున్నారు ఇలాగే ఒక ఏనుగుని సర్కస్లో ఎలా అయితే ట్రైన్ చేసి ఎలా చేపిస్తారో మనం అందరికీ తెలుసు కదా అదేవిధంగా ఏ ఏదైనప్పటికీ కూడా మన బ్రెయిన్కి ట్రైనింగ్ ఇస్తే మనం ఏదైనా చేయగలం మన బ్రెయిన్ని పొదును పెట్టి మనం అనుకూలంగా మనకు అనుగుణంగా మార్చుకోవచ్చు మీరు బిలీనే అవ్వాలా లేక మిలియని అవ్వాలా లేక ఒక కోటి రూపాయలు సంపాదించాలి అని సంకల్పం చేశారా అప్పుడు మీరు ఉపయోగించవలసింది ఈ బ్రెయిన్నే కాబట్టి ఈ బ్రెయిన్కి ట్రైనింగ్ అనేది తప్పకుండా ప్రతి వ్యక్తి ఇచ్చి తీరాలి మీరు ఏది ఆలోచిస్తే అదే మీకు రిటర్న్ గిఫ్ట్గా వస్తుందని చెప్తుంది ఆకర్షణ సిద్ధాంతం మరి మీరు బ్రెయిన్కి ఏది ఇస్తున్నారు మీరు ఏది పొందాలనుకుంటున్నారు అనేది మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి ప్రతి నిత్యము కూడా మీలో మిమ్మల్ని చూసుకుని ఆలోచించుకోండి నేను ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాను నేను ఏమి చేయాలనుకుంటున్నాను ఏమి చేస్తున్నాను నా అల్టిమేట్ గోల్ ఏమిటి అని అలా మీరు ఆలోచించుకుంటూ ఉంటే మీ బ్రెయినే మీకు చెప్తా ఉంటుంది మీ మనసే మీకు చెప్తా ఉంటుంది ఆ విధానాన్ని మీ బ్రెయిన్కి ట్రైనింగ్ ఇవ్వండి ఈ విధంగా మీరు చేస్తే మీరు ఒక బిలీనియర్ మిలీనియర్ తీరుతారు బొలుపును కనుగొన్న వ్యక్తి లేక ఫ్లైట్ను కనుగొన్న వ్యక్తి మనలాంటి మనుషులు కాదా ఈ సత్యం అందరికీ తెలుసు కదా మరి మీరు కూడా ఏమి తక్కువ కాదు అందుకనే మా మణి మంత్ర క్లాస్లో ఒక వ్యక్తి ఉన్నతంగా ఎదగాలంటే వారి బ్రెయిన్కి ఎలాంటి ట్రైనింగ్ ఇవ్వాలి జీవితంలో హీరోల్లాగా ఉండాలి అంటే ఉన్నత శిఖరాలని అవరోధించాలంటే ఎలా మీరు చేయాలి ఎలా ఆచరిస్తే ఉదయం లేచిన నుంచి సాయంత్రం వరకు మీరు ఉన్నతంగా ఎదగలరు మీ బ్రెయిన్కి ఎలా ట్రైనింగ్ ఇవ్వాలో నేర్పించడమే మా మణి మంత్ర యొక్క మోటో కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఆఫ్లైన్ ఆన్లైన్లో జాయిన్ అయ్యి మీరు ఉన్నత శిఖరాలకి ఎదగలుగుతారు నమస్కారం అండి నా పేరు దేవి గోరెంట్ల సరోజినీదేవి మాది ఒంగోలు అండి మా వారు బిజినెస్ పౌల్ట్రీ బిజినెస్ చేస్తారు మేము ఫైవ్ ఇయర్స్ బ్యాక్ జేకేర్ గారి దగ్గరికి వచ్చాము టీవీలో వారి ప్రోగ్రాం చూసి మాకు నచ్చి రావాలనిపించి కొన్ని సమస్యల వల్ల బిజినెస్లో బాగా లాసెస్ వచ్చి ఆయన కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్ అంటే వేరే ఏం లేదండి డ్రింకింగ్ ఉంది బాగా అది మాన్పిస్తారేమో అనే ఆశతో వచ్చాము కానీ వచ్చిన తర్వాత ఒక్కరోజేనండి రెండో రోజు నుంచే మానుకున్నారు కంప్లీట్గా హ్యాబిట్ అనేది పోయింది బిజినెస్ కూడా మాది బాగానే ఉంది ఆర్థిక సమస్యలు కూడా చాలా వరకు అప్పుడు తీరిపోయాయి మేము చాలా మందికి కూడా అడ్వైజ్ ఇచ్చాం వెళ్తే మంచిది మీకున్న ఏ సమస్యలైనా అక్కడికి వెళ్తే పోతాయి ఎవరైనా మీ సమస్యల కోసం ఆయన దగ్గరికి వెళ్తే మీకు అన్ని పరిష్కారాలు దొరుకుతాయి